Nirmala జీవితంలో యేసయ్య చేసిన కార్యాన్ని చూశాము. మరి అంత గొప్ప కార్యాన్ని చూసిన నిర్మల కుటుంబం ఏ విధంగా దేవుణ్ణి తెలుసుకోబోతున్నారో మన తప్పిపోయిన కుమారుడు కథనంలో ఇప్పుడు చూద్దాం. Jesus Adbutha Kathalu మూడవ ఎపిసోడ్లో యేసయ్య చేసిన కార్యాన్ని ఎవరైతే చూడలేదో ఒకసారి వీక్షించి మీ జీవితంలో జరిగిన కార్యాలను తలుచుకొని ఆ దేవుణ్ణి మహిమపరుద్దాం. మూడు రోజుల తరువాత తిరిగి ఇంటికి చేరుకుంటారు నిర్మల మరియు ఆమె కుటుంబం. శరత్ మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకొని నిర్మల కొడుకు దగ్గరకు వెళ్ళి, నాన్న శరత్తు, మరేమో ఆ రోజు అన్నావు కదా, నాన్నకి ఎటువంటి ఖర్చులు లేకుండా ఇంటికి వస్తే.
అమ్మో, గుర్తుందా తల్లి? నన్ను తినకు. మీ దేవుడు గొప్పోడ్లే కాని ఇప్పుడు నన్ను మార్చే ప్రోగ్రాములు పెట్టకు తల్లి.
ఆహా, అలా ఏం కాదురా, నాకు సాయం చేయరా చాలు. తన తండ్రి తిరిగి ఎటువంటి ఇబ్బంది లేకుండా రావడాన్ని చూసిన శరత్ తల్లి మాటలు వింటూ ఉంటాడు. నిర్మల ప్రతిరోజూ ఉదయం రాత్రి బైబిల్ చదివి వినిపించమని కొడుకుని కోరుకుంటుంది. పోనీలే, చదవడమే కదా అని తల్లి మాటకి సరే అని చెప్తాడు శరత్. సువార్తల్లో కాని చర్చీలో కాని కొత్త నిబంధన చదవమని అందరూ సలహా ఇస్తారు కదా, అదేవిధంగా నిర్మల కూడా కొత్త నిబంధనలో మత్తయి suvartha మొదటి అధ్యాయం కొడుకుని చదివి వినిపించమని చెప్తుంది. కొడుకు బైబిల్ తీసుకొని మత్తయి ఒకటవ అధ్యాయం చదువుతాడు. చదవడం పూర్తి అయిన తరువాత,
అబ్బా, ఇన్ని పేర్లున్నాయి, ఇందులో ఏం అర్థమవుతుందమ్మా?
చర్చికి రారా, నీకు అర్థమవుతాది. అంటే పాస్టర్ గారు చెప్తారు, పాత నిబంధన నెరవేర్పు కనిపిస్తాది. అబ్బా, వస్తే నీకు అర్థమవుతుంది కదా, రారా. నిర్మల జీవితంలో అసలు యేసుప్రభువు ఎలా మాట్లాడారో కొడుకుతో పంచుకుంటుంది నిర్మల. కొడుకు శరత్ వింటాడు, కాని పని ఉంది అని బయటికి వెళ్ళిపోతాడు. బైబుల్ అంటే తిట్టుకునే కొడుకు ఈరోజు బైబిల్ చదివాడు అని ఎంతో సంతోషిస్తుంది నిర్మల. చర్చిలో వాచ్మెన్గా పనిచేస్తున్న డేవిడ్ కొడుకు పీటర్. పీటర్ శరత్ స్నేహితుడు. శరత్ తన స్నేహితుడైన పీటర్ దగ్గరకు వెళ్లి తాను చదివింది అంతా అతనికి చెప్తాడు. అప్పుడు పీటర్,
మొత్తానికి దారిలోకొచ్చావురా. నేను ఎప్పుడు చెప్పినా విన్నావా?
ఇప్పుడు మాత్రం విన్నానని నీకెవడు చెప్పాడు? రే, పాపులను రక్షిస్తాడు అని కూడా ఉంది. పాపం అంటే ఏంటో చెప్తావని వచ్చాను, అంతేకాని చదివేసి మా అమ్మలా తయారవ్వడానికి కాదు.
ఆ మాటలకి పీటర్ పాపమంటే ఏంటో చెప్తూ ఉంటాడు. దేవునికి నచ్చనిది ఏం చేసినా పాపమే. ఇదిగో బైబిల్లో చూడు, గలతీయులు రాసిన పత్రిక ఐదు పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి. అందులో ఈ విధంగా రాసింది, శరీర కార్యములు స్పష్టమైయున్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి అంటూ పీటర్ చెప్తూ ఉంటాడు. ఇంతలో శరత్,
రే రే ఆపరా, ఇంక వదిలితే గాలి పీల్చడం, దగ్గడం, తుమ్మడం కూడా తప్పని చెప్తుంది మీ బైబిల్. అనవసరంగా వచ్చాను నీ దగ్గరికి. ఈ క్రిస్టియన్స్కి మనం ఏం చేసినా తప్పే
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు శరత్. సాయంత్రం ఇంటికి చేరుకుంటాడు. తల్లి గుమ్మం దగ్గర బైబిల్ పట్టుకొని కొడుకు కోసం చూస్తూ ఉంటుంది. ఇంటికి రాగానే కొడుకును బతిమాలుకొని మత్తయి రెండవ అధ్యాయం చదవమని చెప్తుంది. అది చదివి వెంటనే తల్లివైపు చూసి,
ఆయన ఒక్కడి కోసం అంతమందిని చంపుతారా? అది ఆపలేదు, కానీ ఈ కలలో కనిపించడం మాత్రం ఆగడు మీ దేవుడు. అదేదో ముందే కలలో చెప్పొచ్చుగా ఆ జ్ఞానులకి.
నాన్నా, అక్కడ జ్ఞానులకి యూదుల రాజు పుడతాడు అని చెప్పారు, కాని ఎక్కడా అని చెప్పలేదు. వాళ్ళు రాజు అంటే పెద్ద పెద్ద భవనాల్లో రాజవంశంలో పుడతారేమో అని వాళ్ళే అనేసుకొని హేరోదు రాజు దగ్గరికి వెళ్లారు. ఏసే మాట పూర్తిగా వినకుండా ముందుగానే హేరోదు రాజు దగ్గరికి వెళ్లారు కదా. అక్కడ ఏసే తప్పేం లేదురా. అసలు పాత నిబంధనలో నెరవేర్పు
అబ్బా ఆపమ్మా, ఇంత బైబిల్ తెలిసిన దానివి నేనెందుకు ఇంక చదవాలి
అంటూ కసురుకొని బైబిల్ పక్కన పెట్టేసి బయటికి వెళ్ళిపోతాడు శరత్. పాపమంటే ఏంటి అనే ఆలోచన మాత్రం శరత్ని పీడిస్తూ ఉంటుంది. తాగుడికి బానిస అయిన శరత్ మళ్ళీ అక్కడికి చేరుకొని తాగుతూ
పాపమంటే ఏంటి అసలు? ఈ యేసు ఎవరు? పాపుల్ని రక్షిస్తా అన్నారు. పీటర్ మాటల్లో చూస్తే నా పాపాల్ని క్షమిస్తాడా? నన్ను రక్షిస్తాడా? పీటర్ చెప్పిన వాటిలో అన్ని పాపాలు నేను చేశాను. ఛ! అవును, నువ్వు కూడా పాపివే. ఒకటా రెండా ఎన్ని పాపాలు చేశావో. సిలువ నుండి ఆయన్ని ఆయనే కాపాడుకోలేదు. ఇంకా ఎన్ని పాపాలు చేసి నిన్ను ఏం రక్షిస్తాడులే. కాని ఇంకో రెండు పెగ్గులు తాగి ఇంటికి వెళ్ళి పడుకో.
అంటూ అపవాది శరత్ హృదయాన్ని తన వశం చేసుకుని లేనిపోని తలంపులు పుట్టిస్తూ ఉంటుంది. అప్పుడు శరత్,
లేదు, నేను అన్ని తప్పులేం చేయలేదు. నాకు కూడా రక్షణ ఉంటుంది. నీ తల్లి దాచుకున్న డబ్బులు తీసేవాడివి నువ్వు, దొంగవే నువ్వు. నీ స్నేహితులతో పాటలు పెట్టుకొని కుప్పిగంతులు వేసేవాడివి నువ్వు, అల్లరి చేసేవాడివే. నీ ఫోన్లో ఏమేం చూస్తున్నావో నీకు తెలియదా? నువ్వు జారత్వం చేసిన వాడివే.
నో, కాదు, అస్సలు కాదు. అవి అందరూ చేసేవే. అలా అని దేవుడు అందర్నీ శపిస్తాడా?
అవును, ఇంకా చాలా చేశావు. ఆ దేవుడు వచ్చి నిన్ను శిక్షించేలోపే నువ్వే చచ్చిపో. లేకుంటే నీ పాపాలు తప్పులు అందరికీ తెలిసిపోతాయి. చచ్చిపో, అదే నీకు పాప విముక్తి ఇస్తుంది.
మద్యం మత్తులో ఉన్న శరత్కి కన్నీళ్లు ఆగవు. అపవాది స్వరం బిగ్గరగా వినిపిస్తూ ఉండడం వల్ల తన పాపాలు అన్నీ తలుచుకొని చనిపోవాలి అని నిశ్చయించుకుంటాడు శరత్. తాగి ఉండడం వల్ల తన ఒళ్ళు, తన హృదయం తనని ఇంకా కృంగతీస్తూ ఉంటాయి. ఆ రాత్రి కొడుకు ఇంకా రాలేదు అని నిర్మల మోకరించి వాక్యం చదివిన తన కొడుకు ఖచ్చితంగా మారుమనసు పొందుతాడు అని విశ్వాసంతో ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. శరత్ మాత్రం రైలు పట్టాల మీదకి వెళ్తాడు. పాప విముక్తి తన చావే అని అక్కడ నిలబడి ఉంటాడు. యేసుప్రభువు అపవాది చేస్తున్నది అంతా చూస్తూ శరత్ వద్దకు వస్తారు. మరి తప్పిపోయిన కుమారుడైన శరత్ని మన యేసుప్రభువు ఏ విధంగా కాపాడనున్నారు? నిర్మల విశ్వాస ప్రార్థనా ఫలితం మనం తరువాయి కథనంలో చూద్దాం. దేవుని నామంలో రక్షణ పొంది పాపపు ఊబిలో నుండి మనల్ని అందర్నీ బయటకి తీసుకువచ్చిన ఆ పరలోకపు తండ్రికి వేలాది వందనాలు. ఇంకా లోకంలో తప్పిపోయిన స్థితిలో ఉన్న అందరినీ ఆ దేవుడు దర్శించి విడుదల చెయ్యాలి అనేదే మా ప్రార్థన. మీ యొక్క పాపపు జీవితం నుండి రక్షించిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కమెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయగలరు. Praise the lord. ప్రేమగల మా ప్రభువా, గతకాలంలో తప్పిపోయిన మా జీవితాలను కాపాడి మీ బిడ్డలుగా చేసుకున్న మా కన్న తండ్రి, మీకే వందనాలయ్యా. అయ్యా, చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కార్యాలు చేసి మీ కృపని చూపించిన కన్న తండ్రి, మీకే వందనాలయ్యా. యేసయ్య చేసిన కార్యం కథనం ద్వారా ఎందరికో మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని దయచేశారు. అదేవిధంగా ఇంకా వాళ్ళ జీవితాల్లో, మా జీవితాల్లో కూడా కార్యాలు చేయండి తండ్రి. తప్పిపోయిన కుమారుడి కథనం ద్వారా అందరితో మాట్లాడి తిరిగి మీ సన్నిధిలోనికి, మీ చెంతకు చేరువగా చేర్చుకోండి తండ్రి. ఈ చిన్ని ప్రార్థన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.